టాప్ అంటే 180కి టాప్ వస్తుందా అన్నట్టు చూసాను నేను అయితేని. ఏంటంటే పీటలు కూడా ఉన్నాయి ఇక్కడ. దేవుడికి మన చిన్న సైజు దుద్దు ఏమీ లేదు, అంత పెద్ద పెద్ద సైజు దుద్దులు. ఇంక చాలా నచ్చినాయి నాకు టాప్స్. ఇందులో తీసిన దాకా ఉండి సైజు ఎల్లమ్మా అన్నారు. సేవకు వచ్చినప్పుడు మాకు ఆ స్కార్ఫ్ లేకపోతే లోపలికి ఎలా చేరమంటే సేవ. హాయ్ అండి, బాగున్నారు అందరూ? Welcome back to my channel Mee Andhra ammayi. Tirupatiలో shopping అనమాట మన బ్లాగ్ అయితేని. tirupati వచ్చి దండం పెట్టుకుని వెళ్ళిపోవడం తప్ప షాపింగ్ అయితే ఎప్పుడు చేయలేదు. మేము సేవకు రావడం కోదండరామాలను దర్శనం చేసుకుందామని వెళ్ళాము. వెళ్తే వచ్చినప్పుడు ఈ వీధి కనిపించింది. వీధంతా బట్టలు మొత్తం థింగ్స్ ఉన్నాయి అనమాట, చాలా ఉన్నాయి. టాప్స్ అయితే ఈ టాప్స్ అమ్మ చూస్తుంది కదా, అయితే 180 అంట. 180 టాప్ అంటే 180కి టాప్ వస్తుందా అన్నట్టు చూసాను నేను అయితేని. టాప్స్ అయితే బాగున్నాయి, డైలీ యూస్కి అయితే 180 టాప్స్ చాలా బాగుంటాయి. ఇదైతే 200 అండ్ టాప్, ఇది కూడా నాకు చాలా నచ్చింది. 200, 250 టాప్స్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే పీటలు కూడా ఉన్నాయి ఇక్కడ. దేవుడికి మన వరలక్ష్మి వ్రతానికి కానీ వినాయక చవితికి కానీ పెట్టుకుంటే చాలా బాగుంటాయి. పెద్ద పీటలు అడిగితే 600 చెప్పారు, మీడియం అయితే 400 చెప్పారు. ఇత్తడి పీటలు చిన్నవి ఉన్నాయి, ఎంత ఉంటాయి అని అడిగితే అది కూడా 400 చెప్పారు. 250కి ఇచ్చేస్తానన్నారు బేరం ఆడితేని. బట్టల షాపులు చూసారు, ఈ వీధి వీధంతా బట్టల షాపులే. ఇక్కడైతే బుట్టలు కనిపించినాయి. చిన్న సైజు దుద్దు ఉంటే తీసుకుందామని చూసాను. అసలు చిన్న సైజు దుద్దు ఏమీ లేదు, అంత పెద్ద పెద్ద సైజు దుద్దులు. ఇంక జాగ్రత్తగా పక్కకైతే సైడ్ అయిపోయాను. ఇప్పుడైతే అక్కడ మొత్తం ఒక బట్టల షాప్లో అయితే జనం కిక్కిరిసిపోయారు అనమాట. ఖాళీ లేదు బట్టల షాప్ అంటాను. చూద్దామని వెళ్తే అసలు ఖాళీ లేదన్న బట్టల షాపు. ఈ షాప్ లో కూడా అంతే 250, 200 రేంజ్ లో ఉన్నాయి టాప్స్ అయితేని. ఇవి మేము వచ్చింది ముందు చాలా నచ్చినాయి నాకు టాప్స్. ఇందులో తీసిన దాకా ఉండి సైజు ఎల్లమ్మా అన్నారు. అయ్యి ఎల్ సైజ్ కాదు, నాకు ఎక్సెల్ కావాలి అని చెప్పి మళ్ళీ పక్కకి వెళ్ళమన్నారు. పక్కకి వెళ్తున్నా అనమాట. ఇవన్నీ ఎల్ సైజులు అనమాట. ఆ టాప్ నాకు నచ్చింది కానీ ఎల్ సైజ్ అంట. ఇవి అయితే పక్కనే ఎక్సెల్ సైజ్ ఉన్నాయి. ఇప్పుడైతే ఎక్సెల్ సైజ్ లో సెలెక్ట్ చేసుకుందామని వచ్చాను అనమాట. ఇందులో కూడా కలర్స్ భలే ఉన్నాయి అయితే టాప్స్ అయితేని. ఇంకో 250 చూసారా, ఆ పైవన్నీ 250యే. ఇవి కూడా అన్ని 250 ఏనంట టాప్స్. టాప్స్ మాత్రం క్వాలిటీ చాలా బాగుంది, 250 అయినా సరే. కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి అయితే 350 అంట, కొన్ని పైన పెట్టారు. 350 టాప్స్ కూడా ఉన్నాయి. మొత్తం బాగా పైన పెట్టారు. అదైతే 500, 550 రేంజ్ లో ఉన్నాయి టాప్స్. అంటే లెగ్గిన్ చున్నీ కూడా వచ్చింది అనమాట 550ది. అదే ప్లాజో ప్యాంట్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, అలా వచ్చింది. ఇవైతే అన్ని టాప్స్ అనమాట. టాప్స్ మాత్రం తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, మొత్తం షాప్ ఖాళీ లేదు. నేనైతే మామూలుగా టాప్స్ తీస్తున్నాను. ఇప్పుడు నేను తీసిన పింక్ టాప్కి అయితే డ్యామేజ్ వచ్చింది, అది తగ్గిస్తారా ఏంటి అని అడుగుదామని పక్కన పెట్టామన్నమాట. ఇంకో టాప్స్ అయితే చూస్తున్నాను నేను.
ఈ గ్రీన్ కలర్ టాప్ కూడా నాకు చాలా నచ్చింది. కానీ అమ్మ లైట్ కలర్ ఎందుకులే చాలా ఉన్నాయి అన్నదని మళ్ళీ తీయలేదు ఆ టాప్ అయితే నేనైతేని. సేవకు వచ్చినప్పుడు మాకు ఆ స్కార్ఫ్ లేకపోతే లోపలికి ఎలా చేరమంటే సేవ ఆఫీస్లోకి బయట వాళ్ళు వచ్చినట్టు చూస్తారని ఆ స్కార్ఫ్ కంపల్సరీ అనమాట. ఇప్పుడు డ్యామేజ్ వచ్చింది కదా తగ్గిస్తారా ఏంటని అడుగుతున్నాను. ఆయన అయితే ఏమైందంటే చిన్నగా చిరిగింది అనమాట, సైడ్ కుట్టిడింది. అది అడిగితే లోపలికి వెళ్ళి అడగండి తగ్గిస్తారని చెప్పారు. సరే తర్వాత అడుగుదాంలే అని ఇంకా టాప్స్ చూద్దామని టాప్స్ అయితే చూస్తున్నాను. ఈ టాప్ అయితే నాకు ఈ కలర్ చాలా నచ్చింది, బ్రైట్ గా ఉంది కలరు. కలర్ బాగా నచ్చింది కదా అని అయితే తీసేసాను, పక్కన పెట్టాను. ఆ టాప్ అయితే 250 పడింది. ఇప్పుడు నేను తీసిన టాప్ అయితే 200 250 రేంజ్ లో ఉన్నాయి ఈ షాప్ లో అయితే టాప్స్. టాప్స్ మాత్రం కలెక్షన్ చాలా బాగుంది.
టాప్స్ అయితే.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ టాప్స్ తీసానండి. మా అమ్మ చేతిలో టాప్స్ ఉన్నాయి చూసారా, అవే టాప్స్ అనమాట నేను తీసినవి. ఇప్పటికైతే 5 తీసాను టాప్స్. చెల్లికి ఫోన్ చేస్తే చెల్లి కూడా ఒక 4 టాప్స్ తీసుకోమంది. అలా ఇలా చేసి మొత్తం అయితే 9 టాప్స్ తీసుకున్నాము. 9 టాప్స్ అంటే 1 టాప్ మేము అది వచ్చింది అన్నాం కదా డ్యామేజ్, దానికైతే టాప్కి 100 రూపీస్ వేసారు బిల్ అయితేని. ఇలా అలా చేసి మొత్తం షాపింగ్ అయితే అలా tirupatiలో సక్సెస్ఫుల్గా అయిపోయింది షాపింగ్. దేవుని దర్శించుకుందామని వచ్చామండి. నా బట్టల షాపింగ్ కూడా చాలా చేసేసాను. ఇప్పుడైతే విష్ణు నివాసంకి వెళ్తున్నాము, మేము అక్కడే ఉండేది. మీకు కానీ సేవకు వచ్చే ఇంట్రెస్ట్ ఉంటే ముందు వీడియోస్ పెట్టాను చూడండి ఎలా రావాలి ఏంటన్నది. ఇప్పుడైతే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది కింద కామెంట్ చేయండి. టాప్స్ ఎలా ఉన్నాయి, రేట్లు వర్తో కాదో కూడా కామెంట్ చేయండి.